కాంగ్రెస్ పార్టీ ఆర్గనైజేషన్ని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఏఐసిసి నుంచి సీనియర్ కాంగ్రెస్ లీడర్స్ని ప్రతి జిల్లాలో తెలంగాణకి పంపించి, పిసిసి నుంచి ముగ్గురు నలుగురు సహాయకులు కూడా పంపించి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త నాయకుడు అభిప్రాయాన్ని తెలుసుకుని కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయటానికి మెజారిటీ అభిప్రాయాన్ని దృష్టిలో పెట్టుకుని DCC ప్రెసిడెంట్ నిర్ణయించడానికి నారాయణ స్వామి గారు మన దగ్గరకు వచ్చారు. వేరే జిల్లా మన మహబూబ్నగర్లో ఇంకో నారాయణ స్వామి గారు వచ్చారు. అదే రకంగా మరి ఇతర జిల్లాలు ముప్పై మూడు జిల్లాలకు కూడా అబ్జర్వర్స్ని పంపించారు. ఈ రకంగా బీజేపీ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ప్రజలు కార్యకర్తలు వాళ్ళ పార్టీ కార్యకర్తలని అభిప్రాయాలు తెలుసుకొని జిల్లా ప్రెసిడెంట్లు నిర్ణయించలేదు. ఒక్క కాంగ్రెస్ పార్టీయే ప్రజాభిప్రాయాన్ని తీసుకొని జిల్లా ప్రెసిడెంట్ నిర్ణయించే కార్యక్రమాన్ని తీసుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో ఏఐసిసిలో జరిగిన మీటింగ్లో రాహుల్ గాంధీ గారు ఆ ఆ మీటింగ్లో ఒక నిర్ణయం తీసుకున్నారు. రేపు రాబోయే రోజుల్లో ఈ DCC అధ్యక్షులే కీలకమైన పాత్ర పోషిస్తారు. ఆ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యే సీట్లు కానీ, ఎమ్మెల్సీ సీట్లు కానీ, ఇతర జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచ్లు కానీ వీళ్ళందరికీ సంబంధించి ఆ జిల్లా అధ్యక్షుల అభిప్రాయాన్ని ముఖ్యంగా తీసుకుని నిర్ణయించే కార్యక్రమాన్ని చేయటానికే ఈ పెద్ద ఎత్తున ఈ DCC అధ్యక్షుల ఎన్నిక ప్రక్రియ భారతదేశం మొత్తంలో జరుగుతుంది. ఇప్పుడు తెలంగాణలో జరుగుతుంది. అక్కడ గుజరాత్లో అయిపోయి ఇంకా కొన్ని రాష్ట్రాల్లో పూర్తి చేశారు. ఇక్కడ ఈ అభిప్రాయాలన్నీ తీసుకొని హైకమాండ్ దగ్గరకు పోయి వీరి అభిప్రాయాలను వారి దగ్గర పెట్టిన తర్వాత ఫైనల్గా ఒకరిని DCC అధ్యక్షులుగా చేసే అవకాశం. నిన్న మొన్న నారాయణ స్వామి గారు పాండిచ్చేరి ముఖ్యమంత్రిగా చేశారు. బాగా అనుభవం ఉన్నటువంటి నాయకుడు. ఆయన ఏఐసిసి సెక్రటరీ చేశారు. అదే కాకుండా ఏఐసిసి సెక్రటరీతో పాటు పది సంవత్సరాలు Prime Minister of India Manmohan Singh గారి దగ్గర మినిస్టర్గా పనిచేశారు. ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో మినిస్టర్, అన్ని సబ్జెక్టుల్ని ప్రైమ్ మినిస్టర్కి తెలియజేయటం, మళ్ళీ అందరికీ వాటి మీద నిర్ణయాలు తీసుకునే విషయాన్ని చేసినటువంటి అనుభవం కలిగినటువంటి నాయకుడు. అక్కడ కల్వకుర్తి అక్కడ అచ్చంపేట, నాగర్ కర్నూలు, కొల్లాపూర్ అయిపోయింది. అక్కడ అభిప్రాయాలన్నీ తీసుకొని వచ్చారు, ఇక్కడ తీసుకుంటారు. దీని తర్వాత గద్వాల్లో కూడా తీసుకొని ఆ జిల్లా కూడా అధ్యక్షుడు చేసే అవకాశం ఉంది.
జనాలు చూస్తే అది ఏడొస్తుంది. రికార్డింగ్ నువ్వేనా?
నాకు
పర్సనల్ తీస్తున్నా, ప్రెస్ తీస్తున్నా?
ఖైరతాబాద్ డిస్టిక్లో నన్ను ఇన్ఛార్జిగా అక్కడ వేశారు. నిన్న మొన్న జరిగిన మీటింగ్లో నేను అక్కడ ఉండాల్సి వచ్చింది. ఇవాళ అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జి శక్తి శక్తి సింగ్ గోయల్ గారు ఆయన ఢిల్లీ వెళ్ళాడు. అందువల్ల నేను ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎక్కువగా కూడా ఏఐసిసి నుంచి వచ్చినటువంటి నాయకులు వన్ టూ అనే అభిప్రాయం తీసుకొని ఎవరు ఈ DCC అడుగుతున్నారు, ఎవరైతే బాగుంటుందనే అభిప్రాయాలన్నీ సీక్రెట్గా తెలుసుకొని వాటిని క్రోడీకరించి రేపు వచ్చే రోజుల్లో దాన్ని ఫైనల్ చేసేటటువంటి అవకాశం ఉంది. మన నాగర్ కర్నూలు పార్లమెంట్లో మూడు జిల్లాలు ఉన్నాయి. ఇవన్నీ ఏకాభిప్రాయంతో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ రేపు వచ్చేటటువంటి లోకల్ బాడీ ఎలక్షన్లో గెలవాలనే ఉద్దేశంతోనూ ఉన్నారు. మా ఎమ్మెల్యేలందరూ కాంగ్రెస్ పార్టీలో ఐకమత్యంతో జూపల్లి కృష్ణారావు గారు మన ప్రాంతం నుంచి మినిస్టర్గా ఉన్నారు. వారు కోఆర్డినేషన్తోని మరి పార్లమెంట్ సభ్యుడిగా నేను నిరంతరం మా